Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Raji vlogs. నేను మీ Rajyalakshmiని. ఈరోజు నేను బ్లూ టీ అనమాట. బ్లూ టీ ఎలా పెట్టుకున్నానో, నేను బ్లూ టీ ఎలా తాగుతానో మీకు చూపిస్తానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయినట్టు అనిపించింది. అట్లా తద్దకి తీసే ఆ వీడియో ఇంకా మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చిందండి. ఇంటికి అందరూ బంధువులు వస్తా పోతా ఉన్నారు, కుదరలేదు. అందుకని ఈరోజైతే నేను బ్లూ టీ చేస్తున్నాను. ఎలా చేసుకుందామో రండి చూద్దాము. అవిగోండి శంకు పుష్పాలు. శంకు పుష్పాలు అయితే కోసుకొచ్చుకుంటున్నాను. వీటిల్లో మనకి బాడీకి చాలా మేలు చేసే గుణాలు ఉన్నాయంటండి ఈ శంకు పుష్పాలలో. పల్లెటూర్లలో అయితే ఇంతకుముందు మా చేలగట్లు ఉంటే అప్పుడు ఒంటి రెక్కది మా చేను నిండా ఉండేవి. అది తీసుకొచ్చుకొని అక్కడ నాటుకున్నాను. తర్వాత మా అమ్మాయి ఇది నిండుగా ఉంటుంది, ముద్ద శంకు పువ్వు అనమాట. ఇది పువ్వుల్ని ఈ చెట్టుని అపరాజిత చెట్టు అని కూడా అంటారండి. అదిగో ముందు తీసుకొచ్చుకొని వాటర్ అయితే పొయ్యి మీద రెండు గ్లాసులు పోసుకుంటున్నానండి, టీ గ్లాసులు. ఆ వాటర్ని ఈ పూలు కొంచెం వాటర్లో క్లీన్ చేసుకుందాం. శుభ్రంగా ఉన్నాయిలే కానీ ఏమో ఎందుకు వచ్చిన గొడవ, క్లీన్ చేసేసుకుంటే మంచిది కదా. ఇంక ఇప్పుడు టీని మరగబెడదామండి. ఇంకేమి వేయనండి, ఇంకట్లనే. ఇప్పుడు ఏంటంటే ఇంకా కాసేపు అట్లా ఒక ఐదు నిమిషాలు అట్లా మరగనిద్దాము. నేను జ్యూస్ నిమ్మ ఉంది కదా ఇంట్లో, ఆ జ్యూస్ నిమ్మని పిండుతాను. జ్యూస్ నిమ్మ మామూలు నిమ్మ అయినా పిండుకోవచ్చు, ఒక చెక్క పిండుకుంటే మీకు సరిపోద్ది. నాకంటే జ్యూస్ నిమ్మ చిన్న కాయ కాబట్టి ఇంకా కాయ మొత్తం పిండేస్తున్నాను, చిన్న కాయే కదా. ఆ జ్యూస్ నిమ్మ ఆ చెక్కు ఉంటుంది కదా మనం జ్యూస్ పిండుకున్నాక, దాన్ని కూడా పడేయకుండా నములుకొని తినొచ్చండి, చాలా మంచిది ఆరోగ్యానికి. అదిగోండి ఇప్పుడు కొంచెం జ్యూస్ వస్తే పిండుకున్నాను. ఆ చెక్క అయితే తినేస్తాను. షుగర్ పేషెంట్లకి చాలా మంచిదంట. బాగుంది. జ్యూస్ కన్నా కూడా జ్యూస్ అయితే మరీ పుల్లగా అనిపించింది నాకు జ్యూస్తో తింటే. ఆ జ్యూస్ తీసి ఆ చెక్క తింటే బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా తొందరగా కాస్తుందండి. మనం వేసుకున్నాక ఆరు నెలలకే కాపుకొచ్చింది మాకు జ్యూస్ నిమ్మ. తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారన్నమాట మాకు.
చాలా చక్కగా నేను వచ్చేసరికి మా పిన్ని అక్కడే వేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా నేను వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు మనం ఆ జ్యూస్ని మనం ఈ బ్లూ డికాషన్ వచ్చేసింది కదా చక్కగా, అదిగోండి. మనం ఇంకా ఫిల్టర్ చేసేది ఏముంది, పూలన్నీ అడుగున ఉంటాయి. మనకి ఆ బ్లూ వాటర్ అని వచ్చేసింది. ఇంకా నిమ్మరసం అది కలుపుకొని తాగితే ఆరోగ్యానికి ఎంతో చాలా మంచిదండి. మీరు కూడా మంచిగా ట్రై చేయండి. అసలు చాలా టేస్ట్ కూడా బాగుంటాయి, చూపిస్తా, తాగుతా నేను. మనం ఇంకెప్పుడు ఒకేలాంటి టీ ఒకటే కాకుండా అండి ఇట్లా ట్రై చేయండి. ఆ చెట్టు ఊరకే బతుకుద్దండి. నేను మీకు ఆ కలరు సరిగ్గా కనిపించట్లేదని ఆ బ్లూ అసలు చక్కగా ఉన్నాయండి, కలర్ కూడా చాలా బాగున్నాయి. అది గాజు గ్లాసాలు గాజు గ్లాసులో పోసుకుంటున్నా చూడండి, అవిగోండి. గాజు గ్లాస్ అయితే తాగటానికి పట్టుకోవటానికి కూడా బాగుంటుందండి. స్టీల్ మరీ సుర్రున అంటకపోతాయి కదా, అయినా బద్ధకం పగిలి పగలగొడతానేమోనని అన్నీ అంతే దాచి పెడతా, అవి అట్నే ఉంటాయి, వాడేది లేదు ఏం లేదు. నిన్న మా ఫ్రెండ్ ఇంకో సెట్ ఇచ్చింది, గాజు గ్లాసుల సెట్. సూపరు, సూపర్కి సూపరు, టేస్టు సూపరు, హెల్త్కి కూడా సూపర్ అనమాట ఈ టీ. చాలా బాగున్నాయి అసలు. ముందు ఆరోగ్యం కోసమైనా తాగాలి. ఇంకా కొంచెం ఉన్నాయి, ఇవి తాగాక అవి కూడా ఇంకొక ఎప్పుడైనా ఇంకోసారైనా తాగేస్తా. పాలతో పని లేదు, టీ పొడి ఖర్చు ఉండదు, ఖర్చు లేని టీ కదా ఇవి. అందరు కూడా మంచిగా తాగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు. టేస్ట్ అయితే బాగుందండి. ఇలా పెట్టుకుని మీరు తాగి చూసి ఎలా ఉన్నాయో నాకు కూడా ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. అసలు బాగున్నాయండి. ఇప్పుడు నేను లైవ్ పెట్టుకుంటా పెట్టుకుంటా మొత్తం తాగేస్తా చిన్నగా. అంత బాగున్నాయి. పెద్ద ఖర్చు కాదు కదా అసలుకి, పాలతో పని లేదు, ప్లస్ టీ పొడి ఖర్చు లేదు. మంచిగా నాలుగు పూలు, కాస్త ఇంట్లో వాటరు, ఒక్క నిమ్మ చెక్కేనండి. ఒక ఒక కాయ కొనుక్కొచ్చుకుంటే పెద్ద కాయ అయితే నాలుగు ముక్కలు చేసుకొని నాలుగు పూటలకి పిండుకోవచ్చు. మంచిగా ఒక పూటైనా ఇలా ఇలాంటి టీ మనం తాగితే మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా సరేనండి, ఉంటాను. సబ్స్క్రైబ్.